Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అయితే ప్రవేశపెట్టబోతుంది. ఇందులో ఇప్పుడే చూసుకుంటే మనకు రైతు బంధు అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇక ఈ రైతు బంధు పంపిణీ ముగిసిన వెంటనే కూడా రైతులకైతే ఊరట కలిగించే విధంగా రైతు రుణమాఫీకి సంబంధించి ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలనైతే రుణమాఫీ చేసే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఏం చేయాలి, మనకు ఎప్పటి నుంచి రైతు రుణమాఫీ కింద డబ్బులు జమ చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా మీరు మరిన్ని పథకాల గురించి కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా మనకు ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొకసారి రైతు రుణమాఫీ అనేది పథకం ద్వారా రెండు లక్షల రూపాయలను ఒకేసారి రుణాలను మాఫీ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేసింది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు డబ్బులు అయితే మనకు రైతు బంధు డబ్బులు పడుతూ ఉన్నాయి. రైతు బంధు పంపిణీ ముగిసిన వెంటనే రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను ఒకేసారి జమ చేస్తారట. ఇక దీనికి సంబంధించి మనకు కొన్ని కీలక రూల్స్ కూడా తేబోతూ ఉన్నారు. ఈ మరో రెండు మూడు రోజుల్లో కొత్త రూల్స్ను కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ కొత్త రూల్స్ ప్రకారమే రైతులకైతే ఈ డబ్బులు అయితే వేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించిన కీలక అప్డేటు. ఇలాంటి మరెన్నో పథకాల గురించి ఇప్పుడే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.